హలో అందరికీ, ఈరోజు నేను మునగాకు కషాయం చేస్తున్నాను. దీన్ని మునగాకు కషాయం, టీ ఏదైనా అనుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ముందైతే ప్రకృతి ఇచ్చిన పచ్చని బంగారం, దివ్య ఔషధ గుణాలు కలిగి ఉన్న ఈ మునగాకు మొక్క గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. 300కు పైగా రోగాలను నయం చేసే శక్తి ఈ మునగాకులో ఉందన్నమాట. ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా ఈ చెట్టు చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందైతే మనం మిరియాలు, అల్లము, అలాగే ఒక గ్లాస్ వాటరు బాగా కడిగి పెట్టుకున్న మునగాకులు గుప్పడి తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. మీరు కావాలంటే అల్లం, పెప్పర్ని బాగా ఇట్లా కచ్చపచ్చగా దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా తెలుస్తూ ఉంటుంది. ఇలా బాగా మరిగించుకున్న తర్వాత వడగట్టేసుకొని కావాలంటే నిమ్మరసం, తేనె వేసుకొని తాగొచ్చు. లేదంటే అలా డైరెక్ట్గా తాగిన పెప్పర్, జింజర్ ఫ్లేవర్ అనేది తెలుస్తూ చాలా బాగుంటుంది. ఇంకా దగ్గు జలుబు అయినప్పుడు ఇలా తాగండి, మంచి ఉపశమనం అయితే ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. మన ఛానల్లో అలాగే మునగాకు కషాయం, మునగాకు జ్యూస్ ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching. It's Me Riya. Bye bye.